హాయ్, హలో, నమస్తే, welcome to karakavalasa kurrodu YouTube channel. మనం ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మం గారి కాలజ్ఞానం రాసే ప్రదేశానికి మనం చూడ చూపించబోతున్నాం. తప్పగా చూడండి. ఎందుకంటే పోతులూరి వీరబ్రహ్మం గారు అప్పుడు కాలజ్ఞానం రాశారు. అది కనిపిస్తున్న రాయి చెట్టు ఉంది కదా, ఆ రాయి చెట్టు కింద గృహలు ఉన్నాయి చాలా పెద్దవి. ఆ గృహల్లో కూర్చొని కాలజ్ఞానం రాసేవారు. ఈ చెట్టు కిందేమో ఆవులను కట్టేవాళ్ళు అనమాట. కనిపిస్తుంది కదా, ఆ లోపల గృహ ఉందండి. ఇది ఈ రాయి చెట్టు అప్పటిది. ఆ రాయి చెట్టు కింద చాలా పెద్ద గృహ ఉన్నది. ఆ గృహలో కూర్చొని రోజు ఆవులను అక్కడ కట్టేసి దానికి ఒక చుట్టూ ఒక గీత గీసి ఆవులకు అక్కడ వదిలేసి ఈయన గృహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాసేవారు అని అంటారు. ఇగో ఇదే అండి. ఇక్కడ నుండి చాలా లోపలికి ఉంది, చాలా డేంజర్ ఉంటాయి స్టెప్స్. దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. ఏమైనా కొంచెం కాలు స్లిప్ అయింది అనుకోండి, ఇంకేం లేదు, చాలా జాగ్రత్తగా దిగవలసిందే.
చేసిన.
మేము ఆ లోపలికి వెళ్ళాం. బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళడం వెళ్ళకపోవడమే మంచిది.
లేదు లేదు.
ఎందుకంటే లోపల ఊపిరి కూడా కొంచెం అందకపోవచ్చు.
ఉమ్.
ఎందుకంటే చాలా లోపలికి ఉంది అది. చాలా బాగుంటుంది కూడా. ఆ స్టెప్స్ ఉన్నాయి కదండి, ఆ స్టెప్స్ ద్వారా కిందకి దిగాలి. ఇప్పుడు రోజు అక్కడికి వచ్చి లోపలికి వెళ్ళి అక్కడ కూర్చొని కాలజ్ఞానం రాసుకునేవారంట. మనం దర్శించుకోవడం మన అదృష్టం.
రండి రండి.
చూడండి వాటరు అంటే లోపల కొంచెం వాటర్ వస్తుంటాయి. వర్షాకాలం మరి వెళ్ళనిస్తారో వెళ్ళనివ్వరో తెలియదు. వర్షాకాలం వెళ్ళాలంటే కొంచెం కష్టమే. చూడండి ఒంగోని వెళ్ళాలి, పైన రాళ్ళు ఉంటాయి, చాలా కిందికి వెళ్ళి డౌన్ అయ్యి వెళ్ళాలి. వెళ్తే లోపల మొత్తం అటు ఇటు అన్ని గృహలే ఉంటాయి. లోపలికి దారి అని ఉంటుంది. యారో మార్క్ చూసి లోపలికి వెళ్ళాలండి. చూడండి గృహలు అటు ఇటు ఉన్నాయి. ఇక్కడ నుండి ఏడు క్షేత్రాలకు అనుకుంటా, ఏడు ఎనిమిదో క్షేత్రాలకి ఇక్కడ నుండి అప్పుడు తోవ ఉండేదంట. శ్రీశైలం తర్వాత అలా చాలా టెంపుల్స్కి ఇక్కడ నుండి లోపలికి వెళ్ళి తోవ ఉందని ఇక్కడ రాసి ఉన్నది. చూడండి ఇక్కడనే వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసింది.
కాలు తడిసిపోయింది.
ఆ లోపలికి కొంచెం వెళ్ళాలండి. ఇంకా వెళ్తే స్వయంభూ వెలిసిన అక్కడ వినాయకుడు కూడా ఉంటారు లోపల.
చూడండి ఎట్లా ఉన్నదో అంతా. అప్పుడు అప్పటి నుండి అలాగే ఉంది అది, ఇప్పుడు కూడా అట్లనే ఉంది. ఏదో ఎవరో మనుషులు చెక్కినట్టు అప్పటి నుండి అలా ఉంది. ఆ కిందకి వెళ్ళి ఇక్కడికి నాలుగు అండి అచ్చమాంబ ఇక్కడ నుండి తనని చూసింది కాలజ్ఞానం రాస్తున్నప్పుడు ఆ సందులోకి వెళ్ళి చూసింది అనమాట అచ్చమాంబ.
పద్నాలుగు శాతం దారి ఉండేదమ్మా.
ఇగో ఈ స్వామివారు అక్కడ కూర్చొని కాలజ్ఞానం రాసేవాళ్ళు ఆ లోపలికి.
ఆ? అవునా?
అక్కడ కూర్చొని రాస్తున్నప్పుడు అటు సైడ్ నుండి అచ్చమాంబ చూసింది అనమాట. ఆయనకు వేరే వాళ్ళు చెప్తే వచ్చి ఏం చేస్తున్నాను చూడంగానే అక్కడ నుంచి చూసి తను ఏదో శక్తులు ఉన్నవాడని తెలుసుకున్నది అచ్చమాంబ.
రఘు, నీ ఫ్రంటే ఉంది. అగో.
అచ్చమాంబ దగ్గర పెరిగేవాడు. చాలా ఇక్కడ నుండి అన్ని దాంట్లకి తోవ ఉందండి. ఇక్కడ నుండి అన్ని క్షేత్రాలకి తోవ ఉంది. ఇది వీరబ్రహ్మమ్మ గారు అక్కడ ఉండి దాహం తీర్చుకోవడానికి చిన్న కొలను అనమాట. అక్కడ నీళ్ళు తాగేవారు వారు. ఇక్కడ నుంచి శ్రీశైలంకు తోవ అది, స్వామివారి కొలని ఇది. ఆ లోపలికేమో అక్కడ నుండి శ్రీశైలంకి తోవ ఉండేదంట. అట్లా ఏడు మూడు ఏడు ఎనిమిది క్షేత్రాలకి ఇక్కడ నుండి తోవ ఉందండి. అది కప్పేసి కప్పబడడం జరిగింది, ఎందుకంటే డేంజర్ అని.
ఇది ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా వీరోచితమైన సాహసోపేతమైన యాత్ర ఇది.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో అప్పట్లో అట్లా ఉండి అక్కడ కింద రాసుకునే వాళ్ళు.
మన బ్రహ్మంగారు మన భవిష్యత్తును కొన్ని వందలేళ్ల క్రితమే ఆ తన తపస్సుతో, అకుంఠిత దీక్షతో, తన మన పూర్వీకులు అందించిన జ్ఞానంతో ఎంతో దీక్షగా ఈ కార్యానికి పునాది వేసి కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన కాలజ్ఞానాలు చెప్పారు.
మనము వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. అక్కడనే మొత్తం కాలజ్ఞానం అంతా రాశారు. అచ్చమాంబ చూశాక బనగానపల్లి ఊర్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఆయన రాసినవన్నీ అప్పుడు తర్వాత నుండి వివరించేవాళ్ళు అన్నమాట. అప్పటి వరకు ఈ కిందే రాసుకునేవాళ్ళు.
అందులో చాలా నిజమైన చెప్పడానికి కూడా చరిత్రాత్మకమైన ఆధారాలు ఉన్నాయి.
రిటర్న్ వచ్చేస్తున్నాం. రిటర్న్ కూడా చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఏమైనా చూడండి స్టెప్స్ ఎట్లున్నాయో, చాలా జాగ్రత్తగా దిగవలసి వస్తుంది, ఎక్కవలసి వస్తుంది.
ఇది విషయం అంటే ఇక్కడ నుంచి మనకు మహానందికి దారి, శ్రీశైలానికి దారి, అన్నిటికీ దారి ఇక్కడనే ఉంది స్వామి.
చూడండి స్టెప్స్ ఎంత డేంజర్ ఉంది, ఎంత లోపలికి ఉందో. అప్పుడు ఆ లోపలికి దిగి అక్కడ కూర్చొని ఆయన రాసుకునేవారు కాలజ్ఞానం.
లోపల ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఆ.
ఆ చెట్టు చూడండి, అంటే అప్పుడున్న చెట్టు చనిపోయి ఉండొచ్చు, దానికి ఏళ్ళు అలా అక్కడనే ఉన్నాయి. అదే చెట్టు, ఆ చెట్టు కింద దిగి రాసుకునేవాళ్ళు. ఇంకా దీన్ని డెవలప్.